ఓం నమో వెంకటేశాయ. నేను మీ సంతోష్ని. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జనవరి నెలకు సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా మనకి ఈ నెలలో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ముందుగా పంతొమ్మిదో తారీఖున ఉదయాన్నే పది గంటలకి ఆన్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవలు అయినటువంటి అర్చన, తోమాల సేవ, సుప్రభాతం మరియు అంగప్రదక్షిణ టికెట్లు అన్నీ కూడా మనకి ఉదయాన్నే పది గంటలకి రిజిస్ట్రేషన్స్ అన్నీ ఓపెన్ అవుతాయండి. ఇవి ఇరవై ఒకటో తారీఖు వరకు మనకి అందుబాటులో ఉంటాయి. మధ్యాహ్నం ఒంటి గంటకి రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు. ఇరవై మూడో తారీఖున ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణం, ఊంజల్ సేవ, దీపాలంకరణ సేవ సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా ఉదయం పది గంటలకి మనకి రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ వర్చువల్ సేవ టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు senior citizen, physical handicap tickets మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖున ఉదయాన్నే పది గంటలకు స్పెషల్ ఎంట్రీ దర్శనం మూడు వందల రూపాయల టికెట్లు మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నారో వారి కొరకు వసతి మరియు గదులు, అకామిడేషన్ సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇరవై ఏడవ తారీఖున దివ్యానుగ్రహ హోమం టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.